Hello everyone, welcome back to our channel. ఈరోజు వీడియోలో రుచికరమైన karivepaku podi ఎలా చేయాలో, అందులో ఉండే ఔషధ గుణాల గురించి తెలియజేయబోతున్నాను. కరివేపాకుని శుభ్రం చేసుకొని వీడియోలో చూపించినట్టుగా రెమ్మల నుండి ఆకులను వేరు చేసి ఒక కప్పులోకి తీసుకోవాలి. వంటకాలలో కరివేపాకుని ఎక్కువగా యూస్ చేయడం వల్ల చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది ఆహారానికి రుచి మరియు సువాసనను అందిస్తుంది. కరివేపాకులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మన శరీరాన్ని డీటాక్స్ చేయడంలో సహాయపడతాయి. ఇందులో రసాయనాలు రక్తంలో షుగర్ లెవెల్స్ను నియంత్రించడంలో సహాయపడతాయి. మన జుట్టుకి పోషకాలను అందించి నలుపుగా మరియు దృఢంగా ఉండేలా చేస్తుంది. జుట్టు రాలడాన్ని అరికడుతుంది. కరివేపాకులో రోగనిరోధక శక్తి పెంచే గుణం ఉంది. గ్యాస్, అజీర్ణం లాంటి సమస్యల నుండి ఉపశమనం కలుగుతుంది. కరివేపాకు కంటి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. కరివేపాకు కాస్త నీటిలో మరిగించి త్రాగితే మన శరీర బరువు అదుపులో ఉంటుంది. కరివేపాకుని రోజువారీ వంటకాల్లోనే కాదు, హెయిర్కి, చర్మ సంబంధిత సమస్యలకు యూస్ చేస్తారు. karivepaku podi చేయడానికి కావలసిన పదార్థాలు ఏమిటో చూద్దాం. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, నాలుగైదు ఎండుమిరపకాయలు, కొంచెం చింతపండు. ధనియాల క్వాంటిటీ కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదు, నేను కొంచెం ఎక్కువే తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత మినప్పప్పు, శనగపప్పు వేసి దోరగా వేయించుకోవాలి. అది వేగిన తర్వాత ధనియాలు, జీలకర్ర కూడా వేసి మరోసారి వేయించాలి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసుకొని వేయించాలి. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసి కరివేపాకును కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి.
కరివేపాకుని ఇలా చేత్తో స్మాష్ చేస్తే చాలు, వేగిందో లేదో తెలుస్తుంది. ఇలా వేగిన కరివేపాకును కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా వేయించిన మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులో కొంచెం చింతపండు, పసుపు, రుచికి తగ్గ సాల్ట్ వేసుకొని మూత పెట్టి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మన కరివేపాకు కారం పొడి రెడీ అయినట్లే. ఈ కరివేపాకు పొడిని అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అంతేకాదు, ఈ పొడిని రసం, సాంబార్ వంటి వాటిలో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు తెలిసింది కదా కరివేపాకు వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. ఈసారి కూరలో కరివేపాకే కదా అని తీసిపడేయకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.